Waffle అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అని ఫస్ట్ టైం తినగానే అర్థమైంది. ఎందుకంటే అంత బాగుంది. మరి బాగుంది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు తినేయకూడదు, ఎప్పుడో ఒకసారి తినాలి ఇలాంటివి. అయినా నా పిచ్చి కానీ మనమే కంట్రోల్ చేసుకోలేకపోతే పిల్లలు ఎలా కంట్రోల్ చేసుకుంటారు? మా హనీ పాప అయితే పండా చేసుకుంది. అసలు ఏం జరిగిందంటే ఫస్ట్ టైం మా ఆయన రెండే రెండు వాఫిల్స్ తెచ్చారు పిల్లల కోసం అని చెప్పి. అప్పుడు నాకు టేస్ట్ కోసం ఒక ముక్కిస్తే చాలా బాగా నచ్చింది, కానీ తిందామంటే లేదు. ఆ రోజు నుంచి ఇంకా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తినాలని ఫిక్స్ అయ్యాను. తెప్పించుకున్నాను. తెప్పించుకున్న రోజు మళ్ళీ మా ఆయన మూడు తెచ్చారు. నేను అప్పటికీ చెప్తాను ఏం తెచ్చినా నలుగురికి తెమ్మని. తనేమో చాలా తెలివిగా మూడే తెచ్చారు. అలాంటివన్నీ తినకూడదని చెప్పి తిట్టి మరీ తెచ్చారు. తెచ్చిన తర్వాత మళ్ళీ నాది లాక్కోవాలని చూశారు. నేను ఒప్పుకుంటానా చెప్పండి? నువ్వు తినకపోతే దేశానికి వచ్చే నష్టం ఏం లేదులే, ఎందుకంటే నీకు ఇష్టం లేదని చెప్పే కదా తేలేదు, మళ్ళీ నాది తీసుకుంటా అంటే నేను ఎలా ఇస్తా అని చెప్పి నేనైతే అస్సలు ఇవ్వలేదు. కానీ మా పిల్లలు ఇచ్చారు. మా పిల్లల్లో ఉన్నది ఏంటి అంటే వాళ్ళకి ఏమైనా తెమ్మన్నా కానీ మళ్ళీ అందరికి షేర్ చేసుకునే తింటారు, వాళ్ళొక్కరే తినేయాలని చూడరు. వాఫిల్ తిన్న సంతోషంతో ఇంక ఇంట్లోనే మంచిగా స్కేటింగ్ చేసుకున్నారు.
Please like and subscribe.